పెద్దలు గౌరవనీయులు మన మాజీ మంత్రివర్యులు పాలిట్ బ్యూరో సభ్యులు ఫారూక్ అన్న గారికి, అట్లానే పెద్దలు గౌరవనీయులు అల్హజ్ శ్రీ అహ్మద్ షరీఫ్ గారికి, షేక్షావలి సార్ గారికి, ఖాన్ బాషా గారికి, పర్వీజ్ తాజ్ గారికి, ఇంకా పెద్దలు చాలామంది ఉన్నారు. రమణారెడ్డి అన్న గారు మా నియోజకవర్గం ఇన్ఛార్జ్. వేదిక అలంకరించిన మా తెలుగుదేశం మైనార్టీ నాయకులకి, ఇతరత్ర తెలుగుదేశం సంబంధించిన నాయకులు, ముస్లిం మహిళలు, సోదరులు అందరికీ సలాం అలైకుం. ముఖ్యంగా చెప్పాల్సిన బాధ్యత నాది ఒకటి ఉంది. పెద్దలు ఇక్కడ కూర్చున్నారు. వాళ్ళు తెలుగుదేశం పార్టీ పుట్టిండేదే బడుగు బలహీన మైనార్టీల కోసమే. ఎందుకంటే కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన వెంటనే 1983లో అతని రాజ్యాధికారం సీఎం అయిన వెంటనే ప్రతి ఒక్క స్థానిక సంస్థ ఎన్నికల్లో ఎక్కడ మండలాధ్యక్షులు ఉన్నా మనకి రాజకీయంగా ఎదగాలని చెప్పి ఆ రోజు కోఆప్షన్ మెంబర్లు ప్రతి ఒక్క మండలంలో ఇచ్చినాడు. మండలాలే కాకుండా సర్పంచులు ఎన్నికైనా కూడా సర్పంచ్ దాంట్లో కూడా మన గ్రామాల్లో కోఆప్షన్ మెంబర్లు ఇచ్చి గౌరవించినారు. ఇంకో అడుగు ముందుకు పోతే మున్సిపాలిటీలో ఇచ్చినారు, జెడ్పీ చైర్మన్లో ఇచ్చినారు. ఎందుకంటే మనం ఎన్నిక కాబడేదానికి చాలా కష్టపడాలా, అటువంటి వాళ్ళకి రాజ్యాధికారంలో వాళ్ళు బాగుపడాలని చెప్పి ఆ రోజు ఒక వ్యవస్థని ఏర్పాటు చేసి ఆ రోజు ముస్లిం సోదరుల్ని ఆదరించి దగ్గర తీసుకున్న ఘనత ఎన్టీ రామారావు గారిది. అయితే ఇంకా అతను ఎన్నో సంస్కరణ చేసినారు. ఎందుకంటే మండల వ్యవస్థ తెచ్చి పాలనా పరంగా మనం చుట్టూరా తిరగాలంటే ఎక్కడ పోయినా కూడా సామాన్యునికి ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా రెవెన్యూ ఆఫీస్కి పోయినా కూడా ఇబ్బందులు పడతామంటే మేము మండల వ్యవస్థ పెట్టి అక్కడ ఉండే గ్రామంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా సహాయ సహకారాలు ప్రతి ఒక్కటి కూడా అందించడం జరిగింది. అంతేకాకుండా ప్రత్యేకంగా మహిళలకి సముచిత స్థానం కల్పించేదానికి మనందరి ప్రతిభా భారతి అట్లా వాళ్ళకి కూడా ఆ రోజు ఎమ్మెల్యేలుగా ఇచ్చి మనకి చదువు రాలేకుండా కూడా ఎవరైతే గుర్తున్నారో ప్రతి ఒక్కరిని పిలిచి ఆ రోజు ఎవరో రెడ్లో చౌదరిలో వాళ్ళు వీళ్ళు అందరూ రాజ్యాలు వెళ్తా ఉంటే ఆ రోజు కాలంలో ఎన్టీ రామారావు పెట్టినప్పుడు ప్రతి ఒక్క బడుగు బలహీన మైనార్టీలకి వెతికి ఆ రోజు ఎమ్మెల్యేలుగా ఇచ్చి మంత్రి పదవులు ఇచ్చి గౌరవించిన ఘనత కూడా ఎన్టీ రామారావు గారికి ఉంది. అట్లాగనే అంతే పోవాలపోతే రాజకీయంగా చూస్తే ఎంపీ స్థానానికి గుంటూరులో ఎంజీ రంగా మీద పెద్ద నాయకుడు ఎంజీ రంగా గారు, అటువంటి నాయకుడి మీద లాల్జాన్ బాషా గారిని పెట్టి అఖండ మెజార్టీతో గెలిపించినది కూడా మన నందమూరి తారక రామారావు కీర్తిశేషులు పెద్దలు.
అట్లా అడుగుపోతే అతని అడుగుజాడల్లో నడుస్తున్న మన చంద్రబాబు నాయుడు గారు పార్టీని, మన కార్యకర్తల్ని, నాయకుల్ని రెండు కళ్ళగా చూసుకొని పార్టీని కాపాడుకొని వచ్చి మనందరి భవిష్యత్తులో బాగుండాలని చెప్పి అతను ఆ రోజు పెద్ద ఆయన మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన తర్వాత మొట్టమొదటి చైర్మన్లు కూడా షరీఫ్ గారు ఉన్నారు, మొట్టమొదటి మంత్రివర్గ స్థానంలో కూడా ఫారూక్ అన్న గారు ఉన్నారు. వీళ్ళిద్దరూ కలిసి ఆ రోజు కొన్ని సంస్కరణలు చేసినారు. అంతేకాకుండా మైనార్టీ ఫైనాన్స్ ద్వారా ఫారూక్ గారు మంత్రిగా ఉన్నప్పుడు అన్నగారు షరీఫ్ గారు మనందరికీ కూడా బీదవాళ్ళు ఏడన్నా అప్పు తేవాలంటే 10 రూపాయలు, 5 రూపాయలు వడ్డీ, 3 రూపాయలు వడ్డీతో సతమతం అవుతున్నారు కాబట్టి దుకాన్ మకాన్ అని చెప్పి ఆ రోజు చంద్రబాబు ఆ సంస్కరణ తెస్తే దాన్ని అమలు పరిచిన వ్యక్తుల్లో మొదటి వ్యక్తి వీళ్ళు. ఎందుకు షరీఫ్ గారు అంటే ఒక అభిమానం అంటే ఎప్పుడు తపన పడతా అంటారు ఇద్దరు ఏం చేయాలని. ఒక్కోటి మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా ఫారూక్ గారు చాలా తూర్లు పర్యాలు మనం పర్యటించి దీన్ని కాపాడేదానికి అన్ని విధాలా చేసినారు. భగవంతుడు ఇటువంటి వాళ్ళకి ఇంకా పదవులు ఇచ్చినా కూడా మనందరికీ కాపాడుకుంటారని చెప్పి చెప్పుకుంటాను. ఇంకా స్థానికంగా ప్రభాకర్ చౌదరి గురించి మీరు అన్ని తెలిసిన వాళ్ళే. ఎందుకంటే అతను ఎన్నో విధంగా అనంతపుర అభివృద్ధి కోసం పాటుపడినాడు, సెక్యులర్ భావం కలిగిన వ్యక్తి. నేను దాదాపు 71 నుంచి మేము మిత్రులుగా ఉన్నాము. అతని గురించి చెప్పాల్సిన పని ఏం లేదు. ఎందుకంటే ఈరోజు రోడ్ల గురించి చెప్పినారు. అతను రోడ్లే కాకుండా మసీదులు అది, అట్లే కాకుండా మా బాలుర వసతి గృహాలు కట్టేదానికి, హాస్టల్ కట్టేదానికి ఇంజనీరింగ్ కాలేజ్ కార్డు కూడా ఆ రోజు వీళ్ళు ఎమ్మెల్యేగా ఉండి వాళ్ళంతా మంత్రులుగా ఉన్నప్పుడు శాంక్షన్ చేసిన స్థలాన్ని కూడా ఈరోజు ఉర్దూ అకాడమీ చైర్మన్ కానీ, లేకుంటే ఎమ్మెల్యే కానీ, మంత్రులు కానీ ఒక పునాదిలో ఒక రాయి కూడా వేయలేదు. ఇప్పుడు కూడా స్థలం అట్లే పడింది. అంతేకాకుండా గుంటకల్లో కొన్ని వందల కోట్లు వేసి మహిళా హాస్టల్ కట్టినారు, ఉర్దూ హాస్టల్. దానికి ఇప్పుడు ఏమైంది, అసాంఘిక కార్యాలు జరుగుతున్నాయి. తలుపులు తీసేసినారు, కిటికీలు పోయినాయి, వాకిలు పగలు కొట్టినారు, అసలు బండలు పగలు కొట్టినారు. అన్ని కోట్లు అది హాస్టల్ చంద్రబాబు హయాంలో కడితే ఇప్పుడు ఉండే గవర్నమెంట్ కక్ష సాధింపుగా ఆ హాస్టల్ని మహిళల కోసం కట్టినది, బాలికల కోసం. మీరు చూసినా కూడా కనపడుతుంది. అటువంటి హాస్టల్ని కూడా అభివృద్ధి చేయలేని వాళ్ళు వీళ్ళు. మేము ముస్లింకి అది చేసినామంటారు. అంతేకాకుండా బాలుర హాస్టల్ కోసం కట్టినింటే ఆ హాస్టల్ని కూడా ఈరోజు ఆర్టీఓ ఆఫీస్కి ఇచ్చిన ఘనత ఇటువంటి ప్రభుత్వం ఇది. మన ఓట్లతో గద్దె ఎక్కిన ఈ వైసీపీ ప్రభుత్వము ఇన్ని మోసాలు చేస్తున్నా కూడా మనం చెప్పే నాదుడు లేడు, కాపాడేవాడు లేడు. కేవలం మనం వేసినాం, మనం చేసినాం, అమ్మ ఒడి, నాయన ఒడి, బావొడి అంటే 10 రూపాయలు ఇస్తున్నారు, 100 రూపాయలు తీసుకుంటున్నారు. విద్యుత్ ఛార్జీలు 100 రూపాయలు ఉంటే 1500 చేసినారు. గుత్తలు 200 ఉంటే 1500 బాడీ ఉండొచ్చు మనం, అంత గుత్తలు పెంచినారు. చెత్త పన్ను, ఆ పన్ను, ఈ పన్ను. ఒకవేళ మనం పెళ్లిళ్ళు చేయకుండా తాళి కట్టేప్పుడు కూడా పెళ్లి కొడుకుతో వసూలు చేసేవాడు జగన్.
ఎందుకంటే చాలా మూర్ఖుడు, మనం ఏం చెప్పినా అతను విన్నాడు, అతను చెప్పిందే కరెక్ట్. మన సామాన్యులు ఎంతవరకు చెప్పగలుగుతాం అతనికి? వాళ్ళ ఎన్నికబడిన ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఇంతవరకు ముఖ్యమంత్రి ముఖమే చూడలేదు. ఏం తెచ్చి సాధించారు వీళ్ళు పదవులు? పథకాలు లేవు, ఏమి లేదు. మనకి ఉండే ఉండే గ్యాస్ లేదు, ఏమి లేకుండా ఇస్తానడమో 10,000 అని తీసుకుంటే 25,000 పీక్కుంటారు సంవత్సరానికి ఒక మనిషి దగ్గర. అటువంటి అసలు గవర్నమెంట్ ఉండాలా, లేకుంటే ప్రజల కోసం సంక్షేమం కోసం పాటుపడే వాళ్ళు కావాలా? మన ఇళ్ళలో బీద ఇళ్ళలో ఆశాజ్యోతిగా ఉండే చంద్రబాబు కావాలో మీరు ఆలోచన చేసుకోండి. ఎందుకంటే ఉదాహరణకు కొన్ని ఉంటాయి, మనము 5 లక్షలు పెట్టి 2 లక్షలు పెట్టి ఇక్కడ ఉండే ఫీజు కట్టి చదివిలేనప్పుడు 18 లక్షల రూపాయలు ఇచ్చి మన పిల్లల్ని విదేశీ విద్యకు పంపించిన ఘనత చంద్రబాబు గారిది ఉందా లేదా చెప్పండి. మీరు వాస్తవం ఉంటే చెప్పండి, అంతే, వేరేది లేదు. ఇంకోటి మైనార్టీ ఫైనాన్స్లో కూడా ఎంతో మందికి సహాయ సహకారాలు అందించినారు, సుమోలు ఇచ్చినారు, ఆ రోజు ఇన్నోవాలు ఇచ్చినారు, సబ్సిడీ లేకుండా ఇచ్చిన ఘనత కూడా ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా. అంతేకాకుండా హౌసింగ్ బోర్డు చైర్మన్గా ఉన్నప్పుడు షరీఫ్ గారు మన జిల్లాకి కావాలన్న హౌసింగ్ అంటే ముస్లింలకు కానీ ఎవరికైనా కానీ అడిగితే వెంటనే శాంక్షన్ చేసిన ఘనత కూడా మనోళ్ళు ఉండారు. కాబట్టి రాబోయే కాలంలో దేవుడు వీళ్ళకి అల్లా ఆశీస్సుల వల్ల ఇంకా మంచి పదవులు వస్తే మనందరూ ఆశాజీవులం అవుతాము, మన ఇళ్ళలో కూడా ఆశాజ్యోతి వెలుగుతుంది. అంతేకాకుండా తండ్రి కొడుకులు ఇద్దరికి అల్లా దీవెనలు కావాలా, లోకేష్ గారికి చంద్రబాబు గారికి. రాబోయే కాలంలో మన ప్రభుత్వం గ్యారంటీ వస్తుంది. 165 స్థానాలతో ఎట్లయితే రేవంత్ రెడ్డి 9వ తారీఖు చెప్తున్నారో మా డేట్ యాదుంటే ఆ డేట్ చెప్పి ప్రమాణ స్వీకారం చేస్తారు వాళ్ళు. ఆ దాంట్లో కూడా వీళ్ళు మంత్రులుగా ఉంటారు, మనకు అన్ని సహాయ సహకారాలు ఉంటారు. కాబట్టి మనం అందరూ కూడా ఆలోచన చేయాలి. దేవుడు మనకంతా ఆలోచన శక్తి ఇచ్చినారు. ఓట్లు వేసేది మీ చేతుల్లో ఉంది, మీరు ఆలోచించండి. మన పిల్లల భవిష్యత్తు బాగుపడాలా, మన కుటుంబాలు బాగుపడాలా అంటే కూడా, ఎందుకంటే మనం అంతా కార్మికులు ఉన్నాము, డ్రైవర్లు ఉన్నాము, రిక్షా డ్రైవర్లు ఉన్నాము, ఆటో డ్రైవర్లు ఉన్నాము. బతుకు జీవనం చేయాలంటే చిన్న చిన్న అంగళ్ళు పెట్టుకుని ఈరోజు జీవనోపాధి చేస్తున్నాము. మన జీవనోపాధిలో మనకు వెలుగు కావాలంటే మీ డ్వాక్రా గ్రూపులు పెట్టిన ఘనత ఎవరికుందమ్మా మీరు చెప్పండి. మహిళలు అనుకుంటారు, చంద్రబాబు కాదా చెప్పండి, వాస్తవం కాదా అనండి. నోరు లేదా మనకి? అనల్లా ఒప్పుకోండి అమ్మా, మీరు క్లాప్స్ కొట్టండి తెలుస్తుంది. అదా లేదా? అందువల్ల మహానుభావుడు మనకు కావాలి, మంచి ప్రభుత్వం కావాలి, రామరాజ్యం రావాలని వీళ్ళు చెప్పుకుంటాను. రామరాజ్యం కాదు లేదు, జగన్ రాక్షస రాజ్యం. ఎందుకంటే చెల్లి లేదు, తల్లి లేదు, ఒల్లి లేదు అన్నట్లు అతను అటువంటి వాడు చీడపురుగు రాష్ట్రానికి ఒకటి కూడా లేదు మనకి. అందుకోసం చెల్లిని తల్లిని చూడనుడు మీకెందుకు చూస్తాడని చూసి చెప్తూ మాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే కాలానికి మన పార్టీకి అఖండంగా ఓట్లు వేసి గెలిపిస్తామని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
వక్తలు చాలా మంది మాట్లాడాలన్నారు, క్లుప్తంగా మాట్లాడాల్సి కోరుకుంటూ ఇప్పుడు రిటైర్డ్ ఎస్పీ వలీ గారు 2 నిమిషాలు మాట్లాడుకోరు.